Hi friends, welcome to Mani Sarees sarees. ఇప్పుడు వచ్చేసి మీకు చూపించే శారీస్ అయితే కనుక ఫుల్ ట్రెండింగ్ కాంబినేషన్ శారీస్ అండి. చాలామంది కూడా నాకు వాట్సాప్ చేసి ఈ టైప్ తెప్పించక్క అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే కనుక, అలాగే మన సబ్స్క్రైబర్స్కి ఇంకా ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకుంటే ఇలా కొత్త మోడల్ శారీస్ అనేది కూడా అన్నీ చూడొచ్చండి. అన్ని న్యూ మోడల్స్ అనేది మన సబ్స్క్రైబర్స్కి అలాగే వాట్సాప్లో మెసేజ్ తెలిపే వాళ్ళందరికీ కూడాను స్పెషల్ శారీస్ ఇవి తెప్పించడం జరిగిందండి. ఇప్పుడు మంచి ఫుల్ ట్రెండింగ్ కాంబినేషన్ ఈ శారీస్ అయితే కనుక ఇలా ఫుల్ వర్క్ అనేది ఉండటం జరుగుతుందండి. స్పేస్ క్లాత్ అనేది సాఫ్ట్ క్లాత్తో రావటం జరిగింది. బ్లౌజ్కి అయితే కనుక చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ కూడా ఫుల్ హ్యాండ్ డ్రెస్ అండి. ఫుల్ హ్యాండ్స్ కాంబినేషన్ వస్తుంది. ఈ విధంగా హ్యాండ్స్కి అనేది వస్తుందండి. మీరు బ్యాక్ అయితే కనుక సింపుల్గా గోట్ కాంబినేషన్ అలా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కనుక నెక్స్ట్ శారీ గాజువెన్న బులుగండి. ఫస్ట్ది వచ్చేసి పింక్ కలర్ అయితే వచ్చింది. అలాగే వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే ప్రతిసారి మీకు ఎక్కడికైనా కూడాను ఫ్రీ కొరియర్ ఇవ్వడం జరుగుతుంది, ఏపీ తెలంగాణను. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. చూసారు కదా, కలర్ ఆప్షన్ కానీ శారీస్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయండి. శారీస్ అయితే కనుక చాలా ఉన్నాయి, చూపిస్తున్నాను. లైన్గా అన్నీ ఉన్నాయి. మీకు ఇంకా కావాలన్నా కూడా నేను తెప్పించిస్తానండి. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ శారీసే, కానీ మీకైతే కనుక ఫస్ట్ టైం నేను చూపిస్తున్నాను యూట్యూబ్ ఛానల్లో, మన ఛానల్లో అయితే కనుక కావాల్సిన వాళ్ళు ఎవ్వరు బుక్ చేసుకున్నా కూడా 1000 రూపాయలకి వస్తుందండి వన్ శారీను. మీరు మిగతా ఛానల్లో ఎక్కడ చూసుకున్నా 1300, 1500, 1100 అలా పెట్టున్నారండి. నేను చూశాను, వీడియోస్ అన్నీ చూశాను. మనకైతే కనుక మన సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూవర్స్ మొత్తానికి కూడా మీరు ఏ శారీ తీసుకున్నా ఏ కలర్ తీసుకున్నా వన్ శారీ 1000 రూపాయలకి ఇవ్వటం జరుగుతుందండి. హెవీ క్వాలిటీ శారీస్ మీకోసం నేను తీసుకొచ్చాను, మీరు నా కోసం తీసుకోవాలండి ప్లీజ్ అండి. అందరూ కూడా కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. కలర్స్ చూసుకోండి, ప్రతిదీ కూడా ఏ కలర్కి ఆ కలరే హైలైట్గా ఉందండి. చాలా బాగున్నాయి. ఇది వైలెట్ కలర్ కాంబినేషను, అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ట్రెండింగ్ శారీస్ అలాగే పెద్ద పండగలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకుంటే స్టిచ్చింగ్ అనేది చేయించుకోవాలంటే కూడా మీరు ఇప్పుడు ఇస్తేనే అప్పుడు కుడతారండి బ్లౌజులు అనేది. కావాల్సిన వాళ్ళు త్వరగా తీసుకోండి. అలాగే డైలీ ఫాలో అవ్వండి మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి శారీస్ ముందుకు వస్తానే ఉంటాను. వీటి కాస్ట్ ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే, వన్ శారీ ఫ్రీ షిప్పింగ్ అండి. Please support my channel, please subscribe my channel. Thanks for watching videos in the next video.